Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేస్తామని కీలక ప్రకటన చేశారు. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని విధంగా మనకు ఎన్నో పథకాల డబ్బులను అయితే విడుదల చేశారు. అందులో మొట్టమొదటిగా డబ్బులు విడుదల చేసినటువంటి పథకం మనకు రైతు బంధు అనమాట. ఇక రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఐదు ఎకరాల వారికి ఎవరికైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఇక ఐదు ఎకరాల వారికి ఇప్పటికి కూడా మనకు డబ్బులు అయితే వేస్తున్నారండి, ఇరవై ఐదు వేల రూపాయలు. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, అంటే ఈ గత వారం కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద వారికి మనకు ఎకరానికి పదివేల రూపాయల నుంచి కూడా డబ్బులు అయితే వేసే అవకాశం ఉందని కూడా చెప్పారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు కింద ఇరవై ఐదు వేల రూపాయలు, ఇక పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే వేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారండి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించుకొని మీకు డబ్బులు అయితే పడుతున్నాయి, ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇక ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న మనకి డబ్బులు అయితే వేస్తున్నారండి, ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.